కిచెన్కి welcome. ఈరోజు నేను రెస్టారెంట్ స్టైల్లో చికెన్ నూడిల్స్ చేస్తానండి. ఎగ్ చికెన్ నూడిల్స్ చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఫస్ట్ మనం పావు కేజీ చికెన్ తీసుకోవాలి, బోన్లెస్ చికెన్. అందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక కొంచెం నిమ్మరసం, 2 స్పూన్ల కార్న్ఫ్లోర్, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. అది కొంచెం బాగా నానాలన్నమాట. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకుని దాంట్లో ఒక గిన్నెలో ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకుని మరిగించుకోవాలండి. అందులో ఒక స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి కొంచెం మరిగిన తర్వాత ఈ నూడిల్స్ ఉన్నాయి కదా, ఉడకబెట్టుకోవడానికి నూడిల్స్ ఒక పావు కేజీ తీసుకున్నానండి నేను. అవి వేసుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేస్తే మనకి అవి అంటుకోకుండా పొడి పొడిగా వస్తాయి, స్టిక్కీగా రావు. జస్ట్ 2 పొంగులు పొంగనివ్వాలండి, మరీ ఎక్కువ ఉడకబెడితే మెత్తగా వచ్చేస్తాయి. జల్లెడ గిన్నెలో వేసుకుని అందులో మళ్ళీ చన్నీళ్ళు వేసుకోవాలి ఒక గ్లాసు. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం అవి డ్రై అవ్వాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ లోపు మనం చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుని బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నేను కలర్ ఏమి యాడ్ చేయలేదండి, ఫుడ్ కలరు. బయట వాళ్ళు అయితే ఫుడ్ కలర్ వేస్తారు. నెక్స్ట్ మనం 2 ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అందులో ఆయిల్ కొంచెం తీసేసుకుని పక్కన పెట్టుకుని అదే ఆయిల్లో ఎగ్ బీట్ చేసుకున్న 2 ఎగ్స్ తీసుకోవాలండి. 2 ఎగ్స్ వేసుకుని మరీ బాగా కలిపేయకూడదు, కొంచెం ముక్క ముక్కల్లాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వెజిటేబుల్స్ అండి, మనకి నచ్చినవి తీసుకోవచ్చు, టమాటా మాత్రం వేయకూడదు. క్యాబేజీ కంపల్సరీ ఉండాలండి. క్యాబేజీ, మన క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు ఇలా ఇలా కట్ చేసుకోవాలి పొడవుగా. అల్లం వెల్లుల్లి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిల్లీ, ఇంకా కావాలంటే మనం ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు. క్యాప్సికమ్ రకరకాల కలర్స్ ఉంటాయి కదండి, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. బీన్స్ వేసుకోవచ్చు. మనం స్టవ్ ఆన్ చేసుకుని చికెన్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది వేసి అల్లం వెల్లుల్లిపాయలు వేయాలి. ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేయాలండి. వెజిటేబుల్స్ ఎక్కువ ఫ్రై అవ్వకూడదు. ఈ కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఇవి వన్ బై వన్ వెజిటేబుల్స్ అన్నీ ఒకేసారి వేయాలండి.
next మనం చిల్లీ యాడ్ చేసుకోవాలి. చిల్లీ ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత క్యాబేజీ వేసుకోవాలి. క్యాబేజీ వేసి ఫ్రై చేసి మనం క్యారెట్ తురుముకున్నాం కదా, అవి కూడా యాడ్ చేయాలండి. ఇందులో మనం వెజిటేబుల్స్ కొంచెం మరీ పెద్దగా కాకుండా సమానంగా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చికెన్ మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదా, చికెన్ ముక్కలు ప్లస్ మన ఎగ్ ఫ్రై వేసేసి బాగా రోస్ట్ చేయాలండి.
ఇది మనకి ఇంట్లో కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కావాలంటే ఈ నూడిల్స్ ప్లేస్లో మీరు సేమియాతో కూడా చేసుకోవచ్చండి, అది కూడా బాగుంటుంది. ఇవి వేసిన తర్వాత బాగా కలపాలండి. బాగా రోస్ట్ అయిన తర్వాత ఇందులో మళ్ళీ మనం మసాలాలు వేసుకోవాలి. ఆల్రెడీ ఇందులో ఉప్పు వేసి ఉడకబెట్టాం కాబట్టి మరీ ఎక్కువ ఉప్పు పట్టదు. కొంచెం లాంగ్ ప్రాసెస్ అయినా మనం ఇంట్లో చేసుకున్నది చాలా మంచిది, హెల్తీ కూడా కదా. ఆయిల్ కూడా మంచి ఆయిల్ మనం వేసుకుంటాం కాబట్టి ఇంట్లో చేసుకోండి. నెక్స్ట్ మనం ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్టు, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఏ మసాలా అయినా పర్లేదు, బయట దొరికే మన ప్యాకెట్ మసాలా అయినా పర్లేదు. వేసి బాగా రోస్ట్ చేయాలండి. బాగా రోస్ట్ అయిన తర్వాత దాంట్లో సాసులు కంపల్సరీ వేయాలి. సోయా సాస్ ఒక స్పూన్ వేయాలి, టమాటా కెచప్ 2 స్పూన్లు, కొంచెం చిల్లీ సాసు వేసి బాగా కలపాలండి. బాగా కలిపిన తర్వాత దించే ముందు కొత్తిమీర వేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ప్లేట్లో తీసుకుని అందులో చిన్నగా ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని నిమ్మరసం పిండుకుంటే చాలా టేస్టీ చికెన్ నూడిల్స్ తయారైపోతాయండి. కంపల్సరీగా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.